పట్టణంలోని భక్త మార్కండే దేవాలయంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ జన్మదిన పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు జగిత్యాల మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ అడవల జ్యోతి లక్ష్మణ్ ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ కిరణాభూషణం మాజీ కౌన్సిలర్ లత జగన్ దాసర్ లావణ్య ప్రవీణ్ కొలగాని ప్రేమలత సత్యం మేఘ పద్మావతి పవన్ కూతురు పద్మ చిన్న చంద్రయ్య నాయకులు పద్మశాలి సేవ సంఘం కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు జై మార్కండేయ జగిత్యాల అభివృద్ధి ప్రదాత శ్రీ డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా శ్రీ భక్త మార్కండే దేవాలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించి వారికి ఆ భగవంతుడు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలను సుఖ సంతోషాలను భోగభాగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ వారు ఇలాగే ఇంకా ఉన్నతమైన పదవులు కొనసాగాలని కోరుకుంటూ వారు మరోసారి కూడా మన జైత్యాలకు ఎమ్మెల్యేగా నిలవాలని పూర్తి ఆకాంక్షిస్తూ వారికి సంపూర్ణ ఆయుష్ను ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ జై శాసన శాసనసభ్యులు గౌరవనీయులు సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు చైర్పర్సన్ జ్యోతి గారి ఆధ్వర్యంలో మార్కండే ఆలయంలో విడుదల చేయడం జరిగింది మరి వారు రెండు నూరేళ్లు ఆయన రోజులతో ఉండాలి మరి జగిత్యాల పట్టణం కానీ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కొరకు వారు ముఖ్యమంత్రితో కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్నారు దాదాపు ఒక వంద నూట యాభై కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది నెలలు తీసుకొచ్చారు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మరి మనకు ఆయన సంజయ్ కుమార్ గారికి రేవంత్ రెడ్డి ఎక్కడ అవసరమో రేవంత్ రెడ్డి గారు కూడా సంజయ్ కుమార్ అవసరం ఉంటుంది ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చీటింగ్ మాటికి ఐదుగురు శాస్త్రాలు మీ ప్రభుత్వాన్ని పడకూడదామని అవాకులు చవాకులు పేర్చారు మరి అలాంటి సందర్భంగా ఏదైనా ఐదుగురు సభ్యులు అటు అయితే ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంటుందని మీరందరినీ రిక్వెస్ట్ చేసి అభివృద్ధి కొరకు అందరినీ పది మంది ఎమ్మెల్యేలు రావడం వలన ఈరోజు ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగుతున్నది ఇది ఇట్లా కొనసాగుతుంది ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టని పథకాలను ఇక్కడ ప్రవేశపెట్టి కొంతమంది సన్యాసం చెప్తారు మేనిఫెస్టో ఇంకా అమలు అవుతున్నారు వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉంటే కూడా మేనిఫెస్టో అమలు చేయలేదు అది ఏ పార్టీ అని కానీ బీజేపీ కానీ పిఆర్ఎస్ పార్టీ కానీ మెనిఫెస్టో పెట్టి అన్ని చేయాలనేం లేదు ఏ బిల్లు పైసలు ఎట్లా వస్తో అట్లా చేసుకుంటూ పోతారు ఇంకా మూడున్నర సంవత్సరాల టైం ఉంది అప్పటి వరకు మేము అన్ని కార్యక్రమాలు చేస్తేనే ప్రజలు మాకు అండదాను ఉంటారు మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తారు చేయకపోతే మాకు గత ప్రభుత్వానికి ఎట్లా గుణపడే చెప్పినా మాకు కూడా గుణపాఠ చెప్తారు ఈరోజు మెనిఫెస్టో లేని పథకాలు కూడా ప్రవేశపెట్టారు ఇవాళ సండే బియ్యమే కానీ పది సంవత్సరాలు ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి ఇక రేషన్ కార్డు ఇచ్చారు ఇది మా ఇల్లు వచ్చినాయి చెప్పుకుంటా పోతే ఆ స్కీములు ఒకటి కాదు రెండు కాదు పెద్ద ఇంత లిస్ట్ కూడా చదవాలంటే అన్ని సకలం రెండు వందల యూనిట్ల కర్రలు కానీ ఉచిత బస్సు కానీ చాలా కార్యక్రమాలు వేరే ఇక్కడ ఏ రాష్ట్రంలో ఇక్కడ అవగాహన చదువుతున్నాయి మనమందరం కూడా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి సంజయ్ కుమార్కి అండదండగా ఉండి వాళ్ళు చెప్పిన అభ్యర్థులను రేపు రాబోయే స్థానిక గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు జగిత్యాల శాసనసభ్యులు మాకు సంజయ్ కుమార్ గారు జన్మదిన వేడుకల్లో భాగంగా మరి ప్రత్యేక పూజ నిర్వహించినట్టు మా జగిత్యాల సంజాన తమ్ముళ్ళందరికీ కూడా సాగత జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఒకే ఒక లక్ష్యం జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సంజయ్ కుమార్ గారికి జగిత్యాల అభివృద్ధిని మరింత అభివృద్ధి చేసే విధంగా ఈ సకల దేవతలు కూడా శక్తిని మరియు ఆరోగ్యాలను ప్రసాదించాలని కోరుతుంది రోజు మా ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ రోజు ప్రత్యేకంగా పూజ నిర్వహించడం జరిగింది మరి ఒకటే విషయం మనం తెలియజేసుకోవాలి ఆ భగవంతుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడు కాబట్టి మరి అలాంటి గొప్ప వ్యక్తి మా సంజయ్ అన్న మనకి ఈ ప్రపంచం అందంగా కనిపించాలంటే మరి మనకు నేత్రాలు ఎంతో అవసరం ముఖ్యం కాబట్టి అలాంటి గొప్ప వైద్యుడు మా సంజయన్న కాబట్టి ఈ ప్రపంచాన్ని అందంగా చూపించడానికి ఆయన ఎప్పుడు ముందే ఉంటాడు మళ్ళొక మరొక పుర పురజన్మనివ్వడానికి ఆయన ముందుంటాడు కాబట్టి మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క వేల కుటుంబాలకు ఉచితంగా వైద్యం చేసి ఈరోజు ఒక శిఖరాన్ని అందుకోవడం జరిగింది మరి అలాంటి ఒక వైద్యుడే కాకుండా ఫ్రీగా సర్వీస్ చేయడమే కాకుండా అట్లాగే మరి రాజకీయం అనే పేరుతోటి మరి జనాల్లోకి వచ్చి ప్రజల్లో మమేకం అవుతూ ప్రజల కోసం నిత్యం పనిచేస్తున్న నాయకుడు సంజయ్ అన్న ఇలాగే గత ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరిగింది ఎన్నో నిధులు తీసుకురావడం జరిగింది దాంట్లో ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనాకే పోయింది మూడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది సంజయ్ అన్న మూడు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేశాడు అట్లాగే ఇప్పుడు మళ్ళీ ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వం రాకపోతే నాకు గెలిపించిన నాకు ఓట్లేసి గెలిపించిన జనాలకు ఎలాంటి న్యాయం చేయాలనే ఆలోచనలో పడి మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తాననే నమ్మకంతో ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది మరి దాంట్లోనే భాగంగా మన గతంలో డబుల్ బెడ్రూమ్లకు మన కొత్తగా మన జగిత్యాలలో కలిసిన నూకపల్లి డబుల్ బెడ్రూమ్లకు ఇరవై ఐదు కోట్లు దాని తర్వాత మన జగిత్యాల నియోజకవర్గానికి యాభై కోట్లు దాని తర్వాత మళ్ళీ మొన్న డెబ్బై కోట్లు కోట్లు తీసుకురావడం జరిగింది సో మరి ఇంత అభివృద్ధి చేస్తున్న నాయకుడికి ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి మనకు జగిత్యాల్లో పేద విద్యార్థుల కోసం ఏటీసీ సెంటర్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ స్టేట్లోనే ఎక్కడ లేని విధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లు తీసుకురావడం జరిగింది ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల డబుల్ బెడ్రూమ్ ప్రజలకు పంచడం జరిగింది ఇంకా కూడా కొన్ని ఉన్నాయి ప్రజలు ఎలాంటి ఆందోళన చెందొద్దు మాకు ఇల్లు రాలేదని ఖచ్చితంగా సంజయ్ అన్న ఉన్నాడు మన ధైర్యమే సంజయ్ అన్న కాబట్టి ప్రతి ఒక్కరూ సంజయ్ అన్న దగ్గరికి వెళ్తే ఎవరికైతే ఇల్లు రాలేదు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి ఖచ్చితంగా సంజయ్ అన్న ఎదురు చూస్తున్నాడు మరి అట్లాగే ఇంకా ఎన్నో ఎన్నో పథకాలు ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతిరోజు ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలిగించిన భగవంతుని హృదయపూర్వకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇట్లాగే సంజయ్ మరింత ఇంకా ఉన్నత పదవులు ఇచ్చి సంజయ్ ఉన్నత శిఖరానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ప్రభుత్వం ఎట్లాంటి పథకాలు ప్రవేశపెడుతుందో మరి సంజయ్న దాన్ని అట్లాగే ఇక్కడ జగిత్య నియోజకవర్గానికి మనం అమలు చేసుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి ఇలాగే వెళ్ళాలి సంజయ్ ఎల్లవేళ భగవంతుడు ఆశీస్సులు ఉండాలి అలాగే మా అందరినీ ప్రతిరోజు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు సంజయ్ ఇలాగే మా అందరినీ సపోర్ట్ చేస్తూ మళ్ళీ మంచి కౌన్సిల్ తోడు మేమందరం ముందుకెళ్లాలని చెప్పేసి ఆ సంజయ్ సంజయనని కానీ ఆ భగవంతుని కానీ మేము ప్రార్థిస్తూ ఇలాగే సంజయనకు మంచి ఆశీర్వాదం ఇస్తూ ఆ భగవంతుడు ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి ఒక్కరి సపోర్ట్ ఆయనకు ఉండాలని చెప్పేసి హృదయపూర్వకంగా మేము అందరినీ కోరుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ